karimnagar శాతవాహన యూనివర్సిటీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే నిన్న మధ్యాహ్నం సమయంలో ఈ అగ్ని ప్రమాదం సంభవించిన నేపథ్యంలో రాత్రి వరకు కూడా అగ్ని కీలలు ఎగిసిపడ్డాయి. అయితే ఆ సంఘటనా స్థలానికి చేరుకున్న రెస్క్యూ ఫైర్ సిబ్బంది ఈ మంటలను ఆర్పిన క్రమంలో కూడా అయితే రాత్రి వరకు రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించిన ఏదైతే ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పివేసిన అనంతరం కూడా మళ్ళీ ఈరోజు అకస్మాత్తుగా మంటలు తిరిగి పునరావృతమవుతాయి. అయితే దీనికి సంబంధించి యూనివర్సిటీలోని రికార్డు రూమ్ వద్ద భారీగా కూడా మంటలు ఎగిసిపడడంతో ఇక్కడ ప్రశ్నపత్రాలు అంటే the record రూమ్లో భద్రపరిచిన సంబంధించి సర్టిఫికెట్లన్నీ కూడా పూర్తిగా అగ్నికి ఆహుతి అయిన పరిస్థితి అయితే నెలకొంది. అంటే ఇదంతా కూడా అంటే ఈ వేసవి కాలం అవడంతో అటు ఇటు భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో ఇటు శాతవాహన యూనివర్సిటీ ప్రాంతంలో పూర్తిగా ఏదైతే అటవీ ప్రాంతం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మంటలకు గల కారణాలు కూడా తెలియాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు కాసేపటి క్రితమే రెండు ఫైర్ ఇంజన్ల ద్వారా కూడా ఈ అగ్ని కీలలను ఆర్పివేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి ఇప్పుడు ఇదే దీనికి సంబంధించి మంటలు మళ్ళీ పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతం మనతో పాటు స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, అంటే అసలు ఎప్పుడు జరిగింది ఈ ప్రమాదం, ఎప్పుడు జరిగింది, అసలు ఎలా జరిగింది అనుకోవచ్చు?
నిన్న మధ్యాహ్నం అక్కడ బుల్ స్టేషన్ నుంచి ఇటు ఫైర్ వచ్చింది. నైట్ పదకొండు పన్నెండు గంటల వరకు మేము ఆల్రెడీ మేము రెండు ఫైర్ ఇంజన్లతోటి పూర్తిగా ఆర్పేసినాము. రా రాత్రి ఆర్పేసిన మొత్తం ఆర్పిన తర్వాత వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయేసరికి తెల్లారేసరికి దీంట్లో ఏమైనా వన్ టూ డ్రాప్స్, ఇది ఒకటి store room, old answer script రెండు వేల ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై రెండుకు సంబంధించినటువంటి answer valid answer script scan చేసినవన్నీ ఇక్కడ స్టోరేజ్ చేస్తాము. టూ త్రీ ఇయర్స్ ఒక్కొక్కసారి ఇవి డిస్పోజబుల్ టెండర్ పిలిచి డిస్పోజబుల్ చేస్తాము. ఇవి రాత్రి ఒక డ్రాప్ రెండు డ్రాప్ ఇంట్లో లోపల మా పడ్డట్టున్నది. అది తెల్లవారి సిక్స్ ఆరు గంటల సమయంలో అవి పెద్దగా మా మంటలు రావడంతో ఫైర్ ఇంజన్కి మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు వచ్చి మంటలు ఆర్పుతున్నారు. నిరంతరంగా నిన్న మధ్యాహ్నం నుంచి వెళ్ళి ఈ ప్రక్రియ కొనసాగుతున్నది.
అంటే గతంలో కూడా ఈ యూనివర్సిటీకి సంబంధించి అటవీ ప్రాంతంలో కూడా పలు పలుమార్లు ఈ అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్న పరిస్థితి కూడా నెలకొంది కదా, ఎందుకని ప్రతిసారి ఇది పునరావృతం అవుతుంది అనుకోవచ్చు?
అది మేము సమ్మర్ కాబట్టి ఎక్కడ చిన్న డ్రాప్ పడ్డా కానీ ఇట్లా మా అవుతుంది. ప్రతి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరమే ఎక్కువ అయింది. ప్రతి సంవత్సరం ఏదో ఒక రెండు మూడు ఎకరాల వరకు ఖాళీ పోతుండే. ఈసారి కొంచెం ఒక పది ఎకరాల దాకా కాలినట్టున్నది. ప్రతి సంవత్సరం చేస అవుతున్నది.
ఓకే, మొత్తంగా ఈ యూనివర్సిటీకి సంబంధించిన ఈ రికార్డులన్నింటినీ కూడా వాళ్ళు ప్రస్తుతం ఇక్కడ నుంచి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సిబ్బంది అంతా కూడా ఈ రికార్డులను ఇక్కడ నుంచి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి అంటే ఈ అగ్ని కీలలు ఎగిసిపడటానికి గల కారణాలు, ప్రధాన కారణం ఏమై ఉంటుందో తెలుసుకోవాలని అది ఇంకా తెలియరాలేదు. అయితే పూర్తిగా అగ్నిమాపక సిబ్బంది మాత్రం సకాలంలో స్పందించి ఇక్కడికి చేరుకొని ఈ మంటలను ఆర్పివేసే ప్రయత్నం అయితే చేసినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి పునరావృతం అవుతున్న పరిస్థితి అయితే నెలకొంది. అంటే ప్రతి వేసవి కాలంలో కూడా ఇక్కడ తరచూ అగ్ని ప్రమాదాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. అంటే ఈ అటవీ శాఖ నేపథ్యంలో కూడా అంటే ఎక్కువగా సంఖ్యలో చెట్లు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ మంటలు అంటుకున్నాయి. అంటే ఇది ఏ చిన్న అగ్నికీల పడినప్పటికీ కూడా అది వ్యాప్తి చెంది ఈ ఈ ప్రాంతంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంటున్నట్టుగా కూడా మనం చెప్పవచ్చు. అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, మళ్ళీ ఏదైతే ఈ అగ్నికి సంబంధించి పూర్తిగా మళ్ళీ తిరిగి రాజేసుకుంటున్నట్టుగా కూడా మనకు విజువల్స్లో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే మొత్తంగా ఈ అగ్నిమాపక సిబ్బంది మాత్రం మళ్ళీ తిరిగి తమ వంతుగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మంటలను ఆర్పే క్రమంలో కూడా ఫైర్ ఇంజన్ల ద్వారా కూడా మళ్ళీ ఈ మంటలను ఆర్పేందుకు కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో శ్రమిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. కెమెరా పర్సన్ శ్రవంతో శ్రీకాంత్, swetha TV, karimnagar.